పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్థూపం దగ్గర తెలంగాణ ఉద్యమకారుల పూర్వం ఆధ్వర్యంలో మరి గద్దరన్న గారి మొదటి వర్ధాంతిని ఉద్యమకారుల పూర్వం ఆధ్వర్యంలో ఘనంగా చేయడం జరిగింది ప్రొఫెసర్ జయశంకర్ సారు మళ్ళీ దశ మొదటి దశ ఉద్యమంలో కీశీలకంగా పాత్ర పోషించి తెలంగాణ ప్రాంతంలోని మేధావులను యువకులు అందరినీ చైతన్యపరిచి తెలంగాణ ఉద్యమానికి అన్యాయం జరుగుతుందని చెప్పి అందరినీ చైతన్యపరిచి ఒక తాటిపైకి తీసుకొచ్చి ఉద్యమాన్ని ఏకతాటికి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కేశీలక పాత్ర పోషించు మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ కానీ గద్దరన్న కానీ గద్దరన్న కాలుకు గజ్జ కట్టి పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా నా పోరు తెలంగాణ అని చెప్పి ఆనాడు పాటవాడి యువకులు అందరినీ రగిలించి చైతన్య పరిచి ఒక తాటిపైకి తీసుకొచ్చి తెలంగాణ ఏర్పాటులో మరి కేశలక పాత్ర పోషించిండు ఆ పాత్ర మరం లేదని తెలియజేసుకుంటూ తెలంగాణ ఉద్యమకారులమంతా పద్నాలుగు సంవత్సరాల పోరాట ఫలితంగా మరి ఈరోజు గత ప్రభుత్వ ఉద్యమకారులకు చేస్తుందని ఆశించినాం కానీ గౌరవ ముఖ్యమంత్రి ఎన్మూల రేవంత్ రెడ్డి గారు ఒక్కటే చెప్పడం జరిగింది నేను ముఖ్యమంత్రి అయ్యి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఉద్యమకారులకు జిల్లా కేంద్రంలో రెండు వందల యాభై గదాల స్థలం కానీ జార్ఖండ్ రాష్ట్రంలో ఇస్తున్న విధంగా మరి రైల్ పాసు పింఛను హెల్త్ కార్డు మరి ఉద్యమకారులను స్వతంత్ర సమరయోధులుగా గుర్తించాలని కోరడం జరిగింది దానికి మరి ముఖ్యమంత్రి సానుకూలంగా సంధించడం జరిగింది అప్పుడు ఎన్నికల మినపోస్టర్ కమిటీగా పనిచేసినటువంటి జిల్లా మంత్రి దుద్దిలా సీధర్బాబురావు మేము అనేక సందర్భంలో కలిసినప్పుడు మీ ఉద్యమకారులందరికీ నేను అందగా ఉన్న తమ్మి మీ సమస్య ఏదో నన్ను ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోతున్నందుకు మరి బాబు గారికి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేసుకుంటూ ఈ జిల్లాకు చెందినటువంటి పెద్దపల్లి శాసనసభ్యులు అన్న సిద్దపూట విజయరామనారావు రాంగూడెం శాసనసభ్యులు మఖర్ సింగ్ గారు మరి ఈ నెలల్లో ఇరవై ఇరవై తారీఖు మరి సీఎం దగ్గర కల్పించే బాధ నాదని మరి చెప్పినందుకు వారికి పేరు పేరున కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నాం అదేవిధంగా మరి ఉద్యమకారులకు మరి అండగా ఉన్నట్టయితే మేము ఉద్యమకారులం అంతా మరి మీకు అండగా ఉంటామని తెలియడం జరుగుతూ ఉంది మరి ఉద్యమకారుల పోరానికి మీ ఉద్యమకారులంతా అండగా ఉంటాం ఏ ఉద్యమకారునికి ఆపదచ్చినా మేము అండగా ఉంటామని తెలియడం జరుగుతూ ఉంది ఈరోజు సీమసీనన్న నాయకత్వంలో మరి ఇదే జిల్లా ఇదే నెలలో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా మరి పెద్దపల్లి మంత్రుల ఉద్యమకారులందరికీ సన్మాన కార్యక్రమం అవసరం మంత్రిగారి చేతుల మీదుగా ఈ జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్యేల చేతుల మీదుగా ఉంటుంది ఉద్యమకారులను న్యాయం జరిగే వరకు మేము ఉద్యమకారులను నిద్రవమని తెలియజేస్తున్నాం తెలియజేస్తున్నాం జైతరంగాణ